నమస్తే, నేను journalistganesh. నిన్న జరిగిన మన కాటారం మండలం ధర్నవాడ పోయే దారిలో కాటన్ మిల్లో నిన్న అగ్ని ప్రమాదం జరిగింది. దాని మీద అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అనే దాని గురించి మనకు సంబంధించిన ఈ మిల్లుకు సంబంధించిన వ్యక్తి ఉన్నాడు, కానీ అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఏం జరిగింది అసలు అది?
నా పేరు నందకిషోర్.
ఓకే
నేను 3:15కి నేను అక్కడ నేను లోపల ఉంటే మా ఇర్షాద్ చెప్పాడు ఇక్కడ ఫైర్ అంటుకుందని చెప్పేసి.
okay
సరే మేము రన్నింగ్లో అన్నీ వచ్చిన తర్వాత ఇక్కడ కొద్దిగా స్టార్ట్ అయింది. వెంటనే మేము ఫైర్ ఇంజనీర్స్ భూపాలపల్లి, మంతిని అండ్ పెద్దపల్లికి కాల్ చేసాం.
okay
వాళ్ళు వచ్చే లోపల మా ఆల్రెడీ ఉన్న స్టాఫ్ ఆల్రెడీ సగం 95%, 98% ఆపేశారు ఇక్కడ వాళ్ళు.
okay
so ఇది ప్రైవేట్ది, ప్లస్ ఇది ఏంటిదంటే హీప్, ఇది ఒక హీప్ అన్నట్టు ఇది.
okay okay
ఆ హీప్ డిఫరెన్స్. so ఇది 2000 క్వింటాల్స్ ఉంటుంది మొత్తం, 2000 క్వింటాల్స్ హీప్.
okay
కానీ ఇందులో కొద్ది కాలిపోయింది, నష్టం జరిగింది, వాటర్ డ్యామేజ్ జరిగింది ఇక్కడ మొత్తం.
okay
so ఇది మోస్ట్లీ 1.4 క్రోర్స్ సరికే, కానీ ఇందులో డ్యామేజ్ మాత్రం 40 lakhs పైన ఉంటుంది, 40 lakhs దాకా ఉంటుంది.
okay
దీన్ని సెగ్రిగేషన్ చేయాలి ఫస్ట్.
okay
లేబర్ని మన వర్కర్స్ని పెట్టేసి segregation చేయాలి.
okay okay
ఇంకా అది ఇంకా తెలియదు మొత్తం, ఇంకా రిపోర్ట్స్ రాలేదు మాకు కూడా. ఇది ఇంకా ఇది మొత్తం సపరేట్ చేసిన తర్వాత తెలుస్తుంది ఏదైనా. కానీ అప్పటి వరకు అయితే ఇది మేము ఇప్పుడు దీన్ని హీప్ పక్క పెట్టేసి ఇన్సూరెన్స్ వాళ్ళతో మాట్లాడుతున్నాం, అందరితో మాట్లాడుతున్నాం. కానీ ఇది ఎలా మామూలుగా వెహికల్ వల్ల స్పార్క్స్ వల్ల కూడా జరగచ్చు అని అంచనా వేస్తున్నాం, కానీ మాకు ఇంకేం తెలియదు ఇంకా అసలు.
okay
మేము ఇది ఫైర్ ఇంజన్ మాకు 6 అయ్యే వరకు అది వచ్చింది, వెళ్ళిపోయింది కూడా, అయిపోయింది మొత్తం, క్లోజ్ చేస్తారు వాళ్ళు కూడా. హెల్ప్ చేస్తారు, ఫైర్ ఇంజన్స్ మంత్రి వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు మాకు.
ఓకే. ఎన్ని గంటల ప్రాంతంలో జరిగిందన్న?
Between like 3 to 4 PM, exact time తెలియదు కానీ బిట్వీన్ 3 to 4 PM వరకు జరిగింది.
okay ఓకే ఓకే అన్న. చూడండి, ఇప్పుడు చూపెట్టే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పత్తి ఘోరంగా కాలిపోయిన పరిస్థితి ఉన్నది. ఇగో చూడండి ఎంత డ్యామేజ్ కాలిపోయిందో మొత్తం. ఎక్కడికక్కడ దగ్గర దగ్గర ఒక 2000 క్వింటల్ వరకు ఉంటుందని చెప్పి అయితే ఇక్కడ ఉన్న స్థానిక బ్రదర్ చెప్తా ఉన్నాడు. ఇది ఫైర్ అయ్యి మొత్తం నిన్న ఆర్పించే ప్రయత్నం చేసేది ఆర్పిపోయింది. ఆర్పి మొత్తం వాటర్తో ఆర్పేయడం వల్ల అంత ముద్ద కట్టుకొని పోయింది అనమాట ఇది. సో ఇంత లేదన్నా దగ్గర దగ్గర ఒక 2000 క్వింటాల వరకు డ్యామేజ్ అయింది. సో దీన్ని ఇన్సూరెన్స్ వాళ్ళకి క్లెయిమ్ చేసాం. క్లెయిమ్ చేసి దాన్ని మళ్ళీ చార్జ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
వాళ్ళు సెగ్రిగేషన్ చేయాలి, ఇద్దరే కాదు. సెగ్రిగేషన్ అంటే బ్లాక్ సెగ్రిగేషన్ అంటే బ్లాక్ అండ్ వైట్ పత్తి ఎంతవరకు డ్యామేజ్ అయింది, ఈ మొత్తం డ్యామేజ్ అయింది పనికిరాదు, కొద్దిగా డ్యామేజ్ అయింది మళ్ళీ దాన్ని విడదీయాలి.
ఓకే
ఒక 30 to 40 people పెట్టి చేయాలి. ప్లస్ ఏంటంటే ఒక 3-4 డేస్ టైం ఇది. సో ఇది కొద్దిగా టైం పడుతుంది. ఇంకోటి వాటర్ డ్యామేజ్ ఎక్కువైంది మాకు ఇక్కడ.
ఓకే.
ఎక్కడన్నా మీకు సంబంధించిన ఈ బోర్కు సంబంధించిన వాటర్ డ్యామేజ్ అయిందా?
అంటే ఇప్పుడు మేము ఇక్కడ ఫైర్ ఇంజన్స్, మేము ఫైర్ రాగానే కొట్టేస్తాం కదా, వాటర్ చేసాం కాబట్టి తర్వాత మళ్ళీ ఫైర్ ఇంజన్స్ మళ్ళీ కొట్టారు వాళ్ళు కూడా.
ఓకే ఓకే,
సో ఎక్స్ట్రా డ్యామేజ్ ఉంటుంది కదా, వాటర్ డ్యామేజ్ అనేది ఎక్కువ ఉంటుంది ఇలా మోస్ట్లీ.
అవునా?
కానీ ఎంత అయిందని తెలియడానికి ఒక 4-5 డేస్ పడుతుంది, ఇప్పుడు ఏం తెలియదు అది.
ఇప్పుడు మళ్ళీ దీన్ని రీసైక్లింగ్ చేసే ప్రయత్నం చేయనా?
అది అసలు ఇంకా అసలు ఎంతవరకు రీసైకిల్ అవుతుందో కూడా తెలియదు. మామూలుగా అసలు ఏం జరుగుతుందో ఎస్ఐకి లేదు, ఇంకా టైం పడుతుంది అది, ఇప్పుడు కాదు, ఒక 4-5 డేస్ కానీ 1 వీక్ కానీ టైం పట్టిన తర్వాత అది ఎంత రీసైక్లింగ్ అవుతుంది, ఎంత డ్యామేజ్ అయింది అనేది ఇప్పుడు ఏ రిపోర్ట్స్ మా దగ్గరలో వాస్తవానికి. ఎందుకంటే జరిగింది నేను రాత్రి కాబట్టి, నేను సాయంత్రం కాబట్టి, ఇంకా మా వాళ్ళు అందరూ ఇంకా డిస్కషన్ చేస్తారు, వాళ్ళు వచ్చి మాట్లాడతారు ఏదైనా ఉంటే.
మొత్తం కదా ఎంటర్ ప్రైవేట్ వాళ్ళకి సంబంధించింది అనుకుంటా.
అది ప్రైవేట్ ఇలా సీసీఐ లేదు.
సీసీఐ వాళ్ళది ఏమన్నా ఉందా పత్తి? ఏం లేదా? దీనికి సంబంధించింది ఏమైనా మీ మిల్లుకు సంబంధించిన ఏమైనా పత్తి ఏమైనా ఉందా ఇలా?
ఎందులో
మీకు దీని కాలిపోయింది దాంట్లో మీదేనా?
ఇది ప్రైవేట్ మాదే కదా, మా సొంత పత్తేనే.
సొంత పత్తి?
అయితే రైతుల దగ్గర నుంచి మేము తీసుకున్నాం. రైతులు పాపం వాళ్ళ ఏంటిది, వాళ్ళు ఒకవేళ కింటా 2 కింటాలు లేబర్ కోసం వస్తారు కదా, దానికోసం వచ్చి ఇచ్చిపోతారు.
ఓకే
ఇది అట్లనే పెట్టుకుంటూ పోయినాం అన్నట్టు మేము. ఇది ప్రైవేట్ పత్తి మొత్తం.
ఓకే,
సీసీఐ సపరేట్, సీసీఐ ఆ హీప్ సపరేట్, ఈ హీప్ సపరేట్. ఎప్పుడైనా దానిలో ఏం డ్యామేజ్ కాలేదు, ఏం డ్యామేజ్ కాలేదు.
దాంట్లో ఏమైనా డ్యామేజ్ అయిందా? ఏం డ్యామేజ్ అవ్వలేదా? చూడండి, ప్రజెంట్ ఈ ప్రైవేట్కి సంబంధించిన పత్తి ఇది ఏం డ్యామేజ్ ఏం వీళ్ళకి సంబంధించిన పత్తి డ్యామేజ్ అయింది. సీసీఐ వాళ్ళకు రైతులకు సంబంధించింది ఏం డ్యామేజ్ కాలే అని చెప్తా ఉన్నారు. ఏదేమైనా చూస్తూనే ఉండండి G NEWS GLOBAL. నమస్తే, జై హింద్.